Hello అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి రెసిపీ వచ్చేసి semiya upma. టిఫిన్స్కి మనకు ఇడ్లీ, దోశ, పిండి లాంటివి లేనప్పుడు ఎక్కువగా గుర్తొచ్చేది ఉప్మా. అందులో semiya upma ఒకటి. ఇది కాస్తంత మనకి ముద్దలు ముద్దలుగా ఉండడం వల్ల కొందరు తినకుండా ఉంటారు కదా. ఈ సేమియా ఉప్మాని ఇలా నేను చే చూయించిన విధంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ ముద్దలుగా లేకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఒక కప్పు సేమియాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాంబినో ప్యాకెట్ సేమియాని తీసుకుంటున్నాను. వేసేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ వేయించుకోవడంలో కూడా మనకి కాస్తంత టేస్ట్ ఉంటుంది కాబట్టి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకి మనం ఒక టూ టు త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని వేడి చేసుకోవాలి. ఆ వేడి చేసుకున్న వాటర్ని ఈ సేమియాలోకి వేసేసుకొని సేమియాని మంచిగా ఉడికించుకోవాలి. మనం వాటర్ అంతా ఇంత అని చెప్పడం కంటే కొద్దిగా ఎక్కువైనా ఏం పర్లేదు కాబట్టి ఇక్కడ వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా వీటిని ఉడకనివ్వాలి. ఇక్కడ చూయిస్తున్న విధంగా మనకి ఇలా మనం ప్రెస్ చేసి చూసినప్పుడు సపరేట్ అయితే సరిపోతుంది, మరి మెత్తగా కూడా ఉండకూడదు. ఈ విధంగా కాస్త సపరేట్ అయిపోయిన తర్వాత ఒక ఇలా రంధ్రాలున్న ఒక బౌల్లోకి మనం తీసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఇందులో వేసేసుకున్నామంటే వాటర్ మొత్తం అడుగుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి ఎక్కడ కూడా మనకి ఉండలుగా అవ్వకుండా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా స్పూన్తో కలిపేసుకొని ఇంకా కాస్త చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే బాండీలోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని లేదంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని పల్లీల్ని యాడ్ చేసుకొని మంచిగా ఫస్ట్ వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలు వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులోకే మనం పోపుకి జీలకర్ర, ఆవాలు వేసేసుకొని ఒక చిన్న సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వీటన్నిటిని ఫస్ట్ వేగనివ్వాలి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిన తర్వాత మనం ఇందులోకి కాస్తంత కరివేపాకు, మీకు ఇష్టమైతే క్యారెట్, క్యాప్సికమ్ లాంటివి కూడా, బఠానీ లాంటివి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా సింపుల్గా కూడా ఏమీ లేకుండా కూడా మనం చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పసుపు పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే లేదు. టేస్ట్కి సరిపడ ఉప్పుని యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాటర్ ఏమీ లేకుండా చూసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం సేమియాని ఇందులో వేసేసుకోవడమే. ఇలా కనుక ఈజీగా చేశారంటే ఈ పద్ధతిలో సేమియాలు మనకి ఉండలుండలుగా రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రెసిపీని. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలని కూడా యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని ఎక్కడ కూడా సీడ్స్ పడకుండా వేసేసుకొని, ఇక్కడ లెమన్ అనేది కూడా ఆప్షనలే, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఇష్టమైతే ఇక్కడ కొత్తిమీరని కాస్తంత యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి వచ్చిన గెస్ట్లని కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా తృప్తిగా ఇష్టంగా తినేస్తారు. ఎక్కడ కూడా ముద్దలనేవే లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.